హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం 25వ అధ్యాయము దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఆ శివయ్య ఆశీస్సులు మీపైన మీ కుటుంబం పైన ఉండునుగాక. కార్తీక పురాణం 25వ అధ్యాయం దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీవు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించవలసినది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమేమి పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరుచుట కూడా కాదు. ద్వాదశి నిష్టకు భంగం కలుగదు. అప్పుడు దుర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వపుణ్యఫలము నశించదు. కావున నీటిని త్రాగి ఆయన వచ్చే వరకు వేచి ఉందును అని వారి ఎదుటనే నీటిని త్రాగాడు. అంబరీషుడు నీటిని తాగిన మరుక్షణంలోనే దుర్వాసుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయము తెలుసుకొని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మదంద, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవు ఎందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధం తిన్నవాడగును. మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి. అది కూడా భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివి అగుదువే కాని హరిభక్తుడువు కాదు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించుట శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు ఉండడు. నీవు మహాభక్తుడని అతి గర్వముతో ఉన్నావు. ఆ గర్వముతోనే నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరచుటకే నీటిని త్రాగావు. అంబరీష, నీవు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు. ఇప్పుడు నీ వంశం కలంకమైనది అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టాడు. అంబరీషుడు ముని కోపమునకు గడగడలాడుచూ చేతులు జోడించి, మహానుభావ, నా అజ్ఞానముచే ఈ పొరపాటు చేసి తిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు. కావున నన్ను కాపాడుము అని అతని పాదములపై పడి వేడుకున్నాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమివ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాను, తాబేలుగాను, వరాహంగాను, సింహముగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడిగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యము లేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుగాను పుట్టెదవుగాక అని ఆవేశంతో శపించాడు. ఇంకనూ కోపము తగ్గక మరలా శపించుటకు పూనుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలుగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఆ అవతారాలు తాను ఎత్తడానికి స్వీకరించాడు. మునివర్య, మీ శాపము అనుభవింతునని ప్రాధేయపడ్డాడు. అయినా దుర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అవతరింపచేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుచు దుర్వాసుని వైపు రాగా అంతట దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని భావించి ప్రాణభయంతో బ్రతుకు జీవుడా అని పరుగెత్తసాగాడు. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండగా దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకములోని దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుణ్ణి కాపాడలేకపోయారు. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 25వ అధ్యాయం 25వ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.